నమస్తే అన్న, welcome back Narendra natukolla form. నాటుకోళ్ళు పెంచే ప్రతి ఒక్క రైతు వీలైనంత వరకు సీమకోళ్ళు అనేది పెంచుతూ ఉంటారన్న. సీమకోళ్ళు పెంచడానికి కారణం ఏంటంటే నాటుకోళ్ళు ఉన్న ఏరియాలో తప్పనిసరిగా పాములు అనేది తిరుగుతూ ఉంటాయి. పాములు ఎందుకు తిరుగుతాయంటే నాటుకోళ్ళు అనేది గుడ్లు ఒకటే ప్లేస్లో అనేది ఎప్పుడు పెట్టవు. అక్కడక్కడ పెట్టడం వల్ల ఆ నాటుకోళ్ళు అనేది గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్లను తినడానికి పాములు వస్తూ ఉంటాయి. పాములు వచ్చినప్పుడు మనం చూసుకోకుండా ఉంటే పాములు అనేది గుడ్లు తినిపోతూ ఉంటాయి. అట్లనేసి మనం సీమకోళ్ళు అనేది పెడతా ఉంటాం ఫామ్లో. సీమకోళ్ళు మాత్రం ఒక ఏజ్ వచ్చిన తర్వాత చెట్ల మీద పడుకోవడం కానీ ఫామ్ నుండి బయటికి దుంకి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అట్లా జరగడం వల్ల సీమకోళ్ళు అనేది మనం మిస్ అయిపోతూ ఉంటాము. సీమకోడి పెరిగే కొద్దీ వెయిట్ అనేది తగ్గుతూ ఉంటుంది, ఒక రెక్కలు అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల లైట్ వెయిట్తో సీమకోడి అనేది ఎగిరిపోతూ ఉంటుంది. సీమకోడి ఎప్పుడైనా సరే మన ఫామ్లో ఉండాలంటే మాత్రం ప్రతి నెలకు ఒకసారి మన రెక్కలు అనేది కట్ చేస్తూ ఉండాలి. పుట్టిన తర్వాత 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అట్లా కట్ చేస్తూ ఉంటే 6 మంత్స్ దాకా కట్ చేయడం వల్ల ఆ ప్లేస్ అనేది అలవాటు అయిపోయి అది ఎక్కడికి ఎగిరిపోకుండా ఉంటుంది. సీమకోళ్ళు పెంచే ప్రతి ఒక్క రైతుకు ఇట్లాంటి పద్ధతిలో మీరు పాటించండి. ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న సీమకోళ్ళు అనేది ఎక్కడికి వెళ్ళకుండా అదే ప్లేస్లో ఉంటాయి. ఎండాకాలంలో మాత్రం కట్ చేసేటప్పుడు మాత్రం ఎక్కువ కట్ చేసుకోవాలి. చలికాలంలో వానాకాలంలో తక్కువ కట్ చేసుకోవాలి రెక్కలు అనేటివి.